బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే, అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, నేను Chandana. Welcome to my media news.
Lions Club సేవలను మరింత విస్తృతపరిచి మారుమూల ప్రాంతాలకు సైతం సేవా కార్యక్రమాలు అందించాలని Lions Club district governor doctor A Gopalarao పిలుపునిచ్చారు. క్షత్రియ భవన్ ఫంక్షన్ హాల్లో తుని లయన్స్ క్లబ్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారోత్సవం అట్టహాసంగా నిర్వహించారు. నూతన కార్యవర్గంచే లయన్స్ క్లబ్ ఎంజేఎఫ్ డివిఎస్ రాజు ప్రమాణ స్వీకారం చేయించారు. తుని లయన్స్ క్లబ్ అధ్యక్షులుగా కేఆర్వివి రమణ, సెక్రటరీగా కె గోవిందు, ట్రెజరర్గా డివి రామచంద్రరావు, ఉపాధ్యక్షులుగా ఎస్ ప్రసాద్ బాబు, పి రామారావు, వి నరసింహారావు పదవీ ప్రమాణం చేసి బాధ్యతలు స్వీకరించారు. జాయింట్ సెక్రటరీగా కె సత్యనారాయణ, జాయింట్ ట్రెజరర్గా ఎస్ఈ రత్నం, మెంబర్షిప్ చైర్మన్గా చిరంజీవి, క్లబ్ సర్వీస్ చైర్పర్సన్గా టీవీ శ్రీనివాస్, క్లబ్ మార్కెటింగ్ చైర్పర్సన్గా టీవీ కృష్ణారావు, ఎల్సీఐఎఫ్ కోఆర్డినేటర్గా జీవీవి సత్యనారాయణ, క్లబ్ అడ్మినిస్ట్రేటర్గా కలిదిండి సత్యనారాయణరాజు, గ్రీటింగ్ కమిటీ చైర్మన్గా పోతల రమణ, కో చైర్మన్గా జి లక్ష్మీనారాయణ ప్రమాణం చేసి బాధ్యతలు స్వీకరించారు. చార్టెడ్ ప్రెసిడెంట్గా ME Suryanarayanaraju, club building committee చైర్మన్గా టీవీవీఎస్ఆర్ కృష్ణారావు పదవీ ప్రమాణం చేశారు. వీరితో పాటు క్లబ్ డైరెక్టర్స్గా మరో తొమ్మిది మంది బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా జరిగిన సభలో Lions Club district governor doctor A Gopalarao మాట్లాడుతూ నూతన కార్యవర్గం ఏడాది పాటు సమర్థవంతంగా పనిచేసి విస్తృతంగా సేవా కార్యక్రమాలు చేపట్టాలన్నారు. అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులకు షీల్డ్లు, బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ మాజీ ప్రెసిడెంట్ రావి సుబ్రహ్మణ్యం, మాజీ సెక్రటరీ ఎస్ ప్రసాద్ బాబు, మాజీ ట్రెజరర్ కె సత్యనారాయణ, పరవాడ తాతబాబు, లయన్స్ ప్రతినిధులు, పట్టణ ప్రముఖులు పాల్గొన్నారు.
ఈ లయన్స్ ఇంటర్నేషనల్ ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది నాన్ లయన్స్ కూడా ఎక్కువ మంది ఉన్నారు. మా లయన్స్ ఇంటర్నేషనల్ ఒక సర్వీస్ ఆర్గనైజేషన్. ఇది పంతొమ్మిది వందల పదిహేడవ సంవత్సరంలో అమెరికాలో చికాగో పట్టణంలో మొట్టమొదటిసారిగా మెల్విన్ జోన్స్ అనే ఒక ఇన్సూరెన్స్ ఆఫీసర్, మనం ఒక్కరం కాకుండా కొంతమందిని కలిస్తే ఎక్కువ సేవ చేయగలం అనే ఒక సంకల్పంతో ఆయన కొంతమంది ఇండస్ట్రియలిస్టులు, బిజినెస్ పీపుల్ని గ్యాదర్ చేసి మొట్టమొదటిసారిగా ఒక రెండు వందల మందితో చికాగోలో మొట్టమొదటిసారిగా లయన్స్ క్లబ్ని జాయిన్ చేయడం జరిగింది. ఆయన సంకల్ప బలం అవ్వచ్చు, ఆయన స్టార్ట్ చేసినప్పుడు ఉన్న పవర్ అవ్వచ్చు. ప్రస్తుతం ఈ లయన్స్ ఇంటర్నేషనల్ రెండు వందల పద్నాలుగు కంట్రీస్లో పద్నాలుగు లక్షల యాభై వేల మంది సభ్యులతో ప్రపంచం మొత్తం మీద శాఖోపశాఖలుగా విస్తరించి ఈ సేవా కార్యక్రమాలు నిర్విరామంగా చేస్తున్నాయి. మన దేశంలో మొట్టమొదటిసారిగా బాంబేలో, సైమల్టేనియస్లో ఢిల్లీలో కూడా పంతొమ్మిది వందల యాభై ఆరో సంవత్సరంలో ఈ లయన్స్ క్లబ్స్ని స్టార్ట్ చేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇప్పుడు మన ఇండియాలో పదకొండు మల్టిపుల్ డిస్ట్రిక్ట్స్ ఉన్నాయి, ఎనభై డిస్ట్రిక్ట్స్ ఉన్నాయి, మూడు లక్షల మంది దాటి మెంబర్స్ ఉన్నారు.
కాదు, ముందు నన్ను నేను తీర్చిదిద్దుకోవడానికి నేను ఈ లయన్స్ క్లబ్లో జాయిన్ అయ్యాను. అది అంటే నేను కొన్ని లీడర్షిప్ క్వాలిటీస్ సంపాదించుకోవడానికి, కొంతమంది వాళ్ళ పెద్దవాళ్ళతో పరిచయాలు ఏర్పడడానికి, ఇలాగా నా స్వలాభం కోసం జాయిన్ అయ్యాను లయన్స్ క్లబ్లో. తర్వాత మరి ఈ పెద్దలందరినీ చూసిన తర్వాత కొన్ని సేవా దృక్పథంతో కొన్ని కార్యక్రమాలు చేయాలని నేను సంకల్పం చేయడం జరిగిందనమాట. ఆ విధంగా నేను ఈ లయన్స్ క్లబ్లో రావడం వల్లే ఈరోజు మీ ముందు ఇలా నిలబడి ఇలా మా లయన్స్ క్లబ్ తుని రెండు వేల ఆరులో, అంటే పాత కాకుండా రెండు వేల ఆరులో ఎస్టాబ్లిష్ అయ్యిందండి. మరి రెండు వేల ఆరులో సుమారుగా ఇప్పటికి మాకు eighteen years plus nineteen years వచ్చాం. అప్పుడు ఇరవై మూడు మంది సభ్యులతో చాప్టర్ ప్రెసిడెంట్ అయినటువంటి మా సూర్యనారాయణ రాజు గారి ఆధ్వర్యంలో ఆ యొక్క లయన్స్ క్లబ్ ఎస్టాబ్లిష్ అయ్యింది. మరి ఈ రోజు స్టిల్ సెవెంటీ మెంబర్స్, డెబ్బై మంది సభ్యులు మా లయన్స్ క్లబ్లో ఉండడం జరిగిందంటే మరి మా లయన్స్ సభ్యులందరూ కూడా ఎంత సేవా దృక్పథంతో ఎంత సర్వీస్ మోటివ్ చేస్తున్నారు అనేది మీ అందరికీ అర్థమై ఉంటుంది.